అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఏడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వర్ష ఆకాష్ గారిని చూసి ఎలా రియాక్ట్ అవుతుందో అని భయం వేసింది. కానీ ఆకాష్ గారు డాడీ అని చెప్పగానే అది ఎంత సంతోషపడిందో అని భూమి మనసులో అనుకుంటుంది. వంట చేస్తూ బయట నుండి వినబడుతున్న తండ్రి కూతుర్ల మాటలు విని, వామ్మో ఇద్దరూ ఎంత మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. రాక్షసి వాళ్ళ డాడీ రాగానే ఈ మమ్మీని మర్చిపోయింది. లేదంటే నేను వంట చేసినంతసేపు ఇక్కడ కూర్చొని అది మమ్మీ ఇది మమ్మీ అని ఎన్ని ముచ్చట్లు పెట్టేది. అయినా ఎంతైనా కూతుర్లెప్పుడూ డాడీ పార్టీలోనే ఉంటారు అని కూతుర్ని ముద్దుగా తిట్టుకుంటుంది భూమి. ఇన్ని రోజులకి మళ్ళీ భర్తకి వంట చేస్తున్నందుకు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఆకాష్కి ఇష్టమైనవన్నీ చేస్తుంది. అసలు ఆకాష్ గారు ఎలా అయిపోయారు, ఎలా ఉండేవారు, మొత్తం సన్నగా అయిపోయాడు, ముఖం అంతా పీక్కుపోయి ఉంది అని ఆకాష్ని తలుచుకోగానే దానికి కారణం నువ్వే అని అంతరాత్మ చెప్తుంటే భూమికి కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే వాటిని తుడుచుకొని మొత్తం వంట చేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఐదేళ్ల తర్వాత చీర కట్టుకొని అద్దం ముందు నిలబడి ఇన్ని రోజులు డ్రెస్లో చూసుకొని మళ్ళీ తనను తను చీరలో చూసుకున్న భూమికి తృప్తిగా అనిపించింది. హాల్లోకి వెళ్ళి, వర్ష మీ డాడీకి ఆమ్ పెడదాంరా తల్లి, నువ్వు ఆమ్ తినాలి కదా, నువ్వు డాడీ కలిసి ఆమ్ తింటారా అని అడుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న మూడ్లో ఆకాష్ తినమన్నా తినడు. అందుకే కూతుర్ని అడ్డు పెట్టైనా తినేలా చెయ్యాలి అనేది భూమి ప్లాన్. యాహూ, ఈరోజు నేను డాడీతో తింటాను, రా డాడీ మనం ఆమ్ తిందాం అని ఆకాష్ వేలు పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తుంది. అది చూసిన ఆకాష్, నీ చేతిని పట్టుకొని నడిపించాల్సిన నేను నువ్వే నన్ను నడిపించే టైంకి వచ్చేసావు తల్లి, నన్ను క్షమించు తల్లి, నేను నీ చిన్నతనంలో చేయాల్సినవేవి చేయలేకపోయాను, కానీ ఇప్పటి నుండి ఈ నాన్న ఏది మిస్ చేయడు, నిన్ను ప్రిన్సెస్లా చూసుకుంటాను, అలాగే మనల్ని ఇలా దూరం చేసిన దానికి కారణమైన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అని మనసులోని అనుకుంటాడు ఆకాష్. ఆకాష్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి, డాడీ నన్ను పైన కూర్చోబెట్టు అన్నట్టు రెండు చేతులు చాపుతుంది. ఆకాష్ చిన్నగా నవ్వుతూ వర్షనెత్తి డైనింగ్ టేబుల్ పైన కూర్చోబెట్టి చైర్లో కూర్చుంటాడు. మమ్మీ నాకు ఆమ్ పెట్టినట్టు డాడీ కూడా పెట్టు, పాపం డాడీ హ్యాండ్కి ఆయయింది కదా అని కట్టు చూపిస్తుంది. భూమి ఆకాష్ వైపు చూస్తుంది తినిపించాలా అన్నట్టు. కానీ ఇప్పుడు ఆకాష్కున్న కోపం వల్ల సీరియస్గా చూస్తుంటే, అలాగే వర్ష మీ డాడీ పెట్టమంటే నీకులాగే ఆమ్ తినిపిస్తా మీ డాడీకి అని ఆకాష్ని చూసి నవ్వుతూ అంటుంది.
దీనికి మామూలుగా లేదు నా చేతిలో అనుకుని, ఏం వద్దు తల్లి, నువ్వు తిను ముందు, నేను తర్వాత తింటాను అని వర్షతో చెప్తుంటే, నో నువ్వు కూడా నాతోనే తినాలి అని మొండికేస్తుంది. అది చూసిన భూమికి నవ్వొస్తుంది. మీ కూతురు మీకులాగే చాలా మొండిఘటం, ఒక్కసారి అన్నదంటే జరిగిపోవాలి, తమరి పోలికలే అన్నీ అని దిక్కులు చూస్తూ అంటుంది. అవును, ఎవరు మొండో అందరికీ బాగా కనిపిస్తుంది అని భూమికి ఏమాత్రం తగ్గకుండా అంటాడు. పాపం వాళ్ళ మధ్య జరుగుతున్న కోల్డ్ వారు అర్థం కాక వర్ష వాళ్ళ మమ్మీ డాడీని మార్చి మార్చి చూస్తూ, మమ్మీ నాకు ఆకలిగా ఉంది, నా చేతిలో ఈ ఖాళీ బౌల్ పెట్టావు, ఈ బౌల్ తినాలా నేను అని వర్ష వాళ్ళ అమ్మకి అడిగిన విధానానికి ఆకాష్కైతే పిచ్చి నవ్వొస్తుంది. కూతుర్ని ముద్దు పెట్టుకుని, నువ్వు సూపర్ బంగారం, ఎంతైనా నువ్వు నా కూతురువి కదా, రాక్షసి, మీ డాడీ ముందు నా గాలి తీసేశావు కదా, పిల్ల రాక్షసి అని వర్షని ఆకాష్ని కొరకొరగా చూస్తూ వర్ష చేతిలో బౌల్ తీసుకొని అన్నం పప్పు నెయ్యి వేసి ఆకాష్కి కూడా వడ్డించి ఇద్దరికి ఒక్కో ముద్ద తినిపిస్తుంది. భార్య చేత్తో చేసిన వంట తన ముద్దుల భార్య చేత్తో గోరు ముద్దలు పెడుతుంటే ఆకాష్కి అమృతంలా అనిపిస్తుంది. ఒకవైపు ఆకాష్కి పెడుతూ వర్షకి కూడా తినిపిస్తుంది. భూమిపై కోపంతో నోట్లో ముద్ద పెడుతుంటే భూమి వేలుని టక్కున కొరుకుతాడు. అమ్మ అని భూమి అరిచిన సౌండ్ విని, మమ్మీ ఏమైంది అంటుంది వర్ష. ఏం లేదు తల్లి, ఒక దొంగ దోమ కొరికింది అని ఆకాష్ని గుర్రుగా చూస్తుంటే ఆకాష్ మాత్రం అదేం పట్టనట్టు వేరే వైపు తల తిప్పేస్తాడు. నా మొగుడు బీస్లా మారిపోయాడు అని గొనుక్కుంటూ ఇద్దరికీ తినిపించేసి ఇద్దరికీ దిష్టి తీసేస్తుంది. వర్ష ఫేస్ క్లీన్ చేసి వాటర్ తాగించగానే వర్షాన్ని తీసుకుని రూమ్లోకి వెళ్తుంటే, మమ్మీ నువ్వురా అని వర్ష పిలుస్తుంటే, మీ మమ్మీకి ఇప్పుడు ఒక వర్క్ ఉంది తల్లి, ముందు ఫినిష్ చేస్తే అప్పుడు వస్తుంది అని భూమి వైపు చూసి, తమరికి పెయింటింగ్ అనే కళ ఉంది కదా, ఆ రోజు నువ్వు చూసిన ఆ ధన్యాత్మురాలు ముఖ చిత్రం గీసి గంటలో నా ముందు పెట్టాలి అని ఆర్డర్ పాస్ చేసి రూమ్లోకి వర్షాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటి ఇప్పుడు ఆ పాపిష్టి దాని మొహం గీయాలా అనుకుని ఛ అని వెళ్ళి గీయటం మొదలు పెడుతుంది భూమి. వర్ష రోజు ఈ టైంలో స్కూల్లో పడుకునే టైం అవ్వటం వల్ల వర్ష కళ్ళు నిద్రకొచ్చేశాయి. ఆకాష్ భుజంపై వాలిపోయి డాడా స్లీప్ వస్తుంది అని ముద్దుగా చెప్తుంది. కూతుర్ని తీసుకుని తను పడుకొని వర్షని గుండెల మీద పడుకోబెట్టుకొని జోకొడుతూ నిద్రపుచ్చుతాడు. వర్ష నిద్రపోయాక పక్కకు వెళ్ళి చెర్రీకి కాల్ చేసి మొత్తం చెప్పి, ఆ ధీరజ్ మీద ఒక కన్నేసుంచు, అలాగే డాడ్ మమ్మీకి టికెట్ బుక్ చేసి ఇక్కడికి పంపించు అని చెప్తాడు ఆకాష్. వర్ష పక్కన కూర్చొని కూతుర్ని తనివి తీరేలా చూస్తూ అలాగే నిద్రపోతాడు. ఐదేళ్ల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతాడు.
అక్కడ భూమి కూడా ఆ రోజు వచ్చిన అమ్మాయి ముఖం గీయటంలో లీనమైంది. కొద్దిసేపటికి డ్రాయింగ్ అయిపోవటంతో ఈ చుంచు మొహాన్ని నా చేత్తో గీయాల్సి వచ్చింది అని చిరాకు పడుతూ ఆకాష్ దగ్గరికి వెళ్ళేసరికి ఆకాష్ ఫుల్ గాఢ నిద్రలో ఉంటే ఆకాష్ మీద కాలు చేయి వేసి తండ్రి గుండెపై హాయిగా పడుకున్న కూతుర్ని చూసి భూమి కళ్ళు చెమ్మగిల్లాయి. ఇన్ని రోజులు కూతురేం మిస్ అయిందో అర్థమయ్యి భూమికి మెలిపెట్టినట్టయింది. మెల్లిగా వెళ్ళి కూతురికి ముద్దు పెట్టి ఆకాష్ నుదుటిని కూడా ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే భవ్య కాలేజ్ అయిపోవటంతో శ్రీతో కలిసి ఇంటికి వస్తుంది. రోజులానే అక్కా అక్కా అంటూ నేరుగా రూమ్లోకి వెళ్ళి అక్కడ దృశ్యం చూసి భవ్య గుడ్లు బయటికి వచ్చేశాయి. కప్పలా నోరు తెరిచి అక్కడే నిలబడి పడుకున్న ఆకాష్ని వర్షని మార్చి మార్చి చూస్తుంది. నాకేమైనా భ్రమపడే జబ్బేమైనా వచ్చిందా అని తల గోక్కుంటుంది. షాక్ నుండి తేరుకొని అక్కా అక్కా అని గట్టిగా పిలుస్తుంటే భవ్య పిలుపు విని, ఏంటే అంత గట్టిగా అరుస్తున్నావు, నేను బాత్రూంలో ఉన్నాను, అంత గట్టిగా పిలిస్తే భయమేదా అంటుంది భూమి. అక్కా నన్ను ఒకసారి గిల్లు అంటుంది భవ్య. ఎందుకు? ఒకసారి అటు చూడు, వర్ష పక్కన బావగారు కూడా పడుకున్నట్టు కనిపిస్తుంది నాకు, నా కళ్ళకి ఏదో అయిందే అని అరుస్తుంటే, భవ్య నీ కళ్ళకేం కాలేదు, మీ బావ నిజంగానే వచ్చాడు అని చెప్తుంది భూమి. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? అవును, ఆయన గారు రావడము అయింది, నా గూబ పగలడము అయింది అని భూమి మొహంపై ఉన్న ఆకాష్ చేతి వేళ్ళ అచ్చు చూపించింది. వాళ్ళ మాటలకి మెలకువ వచ్చి ఆకాష్ లేస్తుంటే వర్ష కూడా కొంచెం కదులుతుంటే వర్షని జోకొట్టి భవ్య వాళ్ళ వైపు చూస్తూ, ఏంటి ఈ కాకిగోల, నన్ను నా కూతుర్ని పడుకోనివ్వకుండా అని విసుగ్గా చూస్తూ హాల్లోకి వెళ్ళి కూర్చుంటాడు. ఏంటక్కా మనది కాకిగోలా అంటుంది భవ్య. ఇదేం చూసావు, ఇందాకటి నుండి తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి నన్ను ఆడుకున్నారు, ఈ పిల్ల రాక్షసి కూడా వాళ్ళ డాడీ పార్టీలో చేరిపోయింది అంటుంది భూమి. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు కూడా కోటింగ్ ఉంటుంది, అక్కడ మీ బావ నువ్వు వెళ్ళటమే ఆలస్యం, నీకు కోటింగ్ స్టార్ట్ చేస్తాడు అంటుంది భూమి. అక్క అలా అంటావేంటి, నువ్వే నన్ను కాపాడు బావ నుండి అంటుంది భవ్య. ఇది మరీ బాగుంది, రోలొచ్చి రోకలతో మొరపెట్టుకున్నట్టు నువ్వు నాకు చెప్తే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి, వెళ్ళు ఫ్రెష్ అయ్యిరా, నాకు మీ బావ అక్కడ ఒక పని అప్పచెప్పాడు, నేను వెళ్తున్నా అని భూమి వెళ్ళగానే, ఈ రోజు నా పని గోవిందా గోవిందా అని ఏడుపు ముఖం పెట్టుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది భవ్య. భూమి వేసిన డ్రాయింగ్ తీసుకుని ఆకాష్కి ఇస్తుంది.
మీరు అడిగారు కదా ఆ రోజు మన ఇంటికి వచ్చిన అమ్మాయి తినే అని ఆకాష్ చేతుల్లో పెట్టి కాఫీ తేవటానికి కిచెన్లోకి వెళ్తుంది. ఆకాష్ ఆ పేపర్లో ఉన్న అమ్మాయిని చూసి, ఈ అమ్మాయిని నేను ఎక్కడో చూశాను, ఎక్కడ చూశాను అని చాలాసేపు ఆలోచించి చెర్రీకి ఆ పిక్ తీసి సెండ్ చేస్తాడు, ఆ అమ్మాయి ఎవరో కనుక్కోమని. ఇంతలో మెల్లిగా పిల్లిలా అడుగులో అడుగు వేస్తూ వచ్చి, హాయ్ బావా, ఎలా ఉన్నారు అని అడుగుతుంది భవ్య. ఆకాష్ చుట్టూ చూసి, నన్నేనా ఇప్పుడు పిలిచింది? పర్లేదు, ఇంకా ఈ బావని గుర్తున్నాడు అంటాడు. అదేంటి బావా అలా అంటారు, నేనెందుకు మిమ్మల్ని మర్చిపోతాను చెప్పండి అని నొచ్చుకుంటుంది భవ్య. మీరు చేసింది అదే కదా, మీకెవ్వరూ లేరు, అందుకే ఇలా వచ్చారు. మేమెవరమే మీకు, ఏం కాం మేము. నీ అక్కకి బుర్ర లేదు, అందులో గుజ్జు లేదు, నీకేమైంది? అది చెప్పకపోతే కనీసం బావా ఇది విషయమని నువ్వు చెప్పాలి కదా. అవునులే, మీరెందుకు చెప్తారు, మీకే అన్నీ తెలుసు, పెద్ద త్యాగశీలురాలులాగా ఇద్దరు బయటకు వచ్చేసి పెద్ద ఘనకార్యం చేశారు అని భూమి మీదున్న కోపానికి ఆ విషయం చెప్పనందుకు భవ్యకి గంటసేపు క్లాస్ పీకుతాడు. అబ్బా బావగారు, నాకు కాళ్ళు నొప్పులవుతున్నాయి నిలబడి నిలబడి, మీరు పర్మిషన్ ఇస్తే కూర్చుని మీరు పీకుతున్న క్లాస్ విని తరిస్తాను అని అమాయకంగా అంటుంది. అప్పుడే భూమి కూడా వచ్చి, కాఫీ తీసుకున్న ఆకాష్ గారు, వన్ అవర్ నుండి భవ్యకి క్లాస్ పీకి అలసిపోయి ఉంటారు అని వినయం నటిస్తూ అంటుంది. ఇద్దరిని కాల్ చేసేలా చూస్తూ, మీకు నా బాధ వెటకారంగా ఉంది కదా? అవునులే, మీకెందుకు బాధగా ఉంటుంది, అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అని జీరపోయిన గొంతుతో అంటాడు. బావా, మేం చేసింది తప్పే, కానీ అక్కకి ఆ టైంలో ఏం చేయాలో తెలియలేదు. ముఖ్యంగా నా లైఫ్ గురించి ఆలోచించి వచ్చేసింది. ఆ అమ్మాయి చాలా డేంజర్గా ఉంది, మీకు చెప్పొద్దు అని బెదిరించింది. మీరెంత బాధని చూశారో అక్క అంతకన్నా ఎక్కువ నరకం చూసింది. మీకు దూరమైన ఒక్క బాధ, అదే కాకుండా వర్ష కడుపులో ఉంది అని తెలిసాక ఇంకా ఎక్కువ బాధపడింది. మీకు పుట్టిన రక్తాన్ని మీకు దూరం చేస్తున్నా అని కుమిలిపోయింది. అక్క డెలివరీ టైంలో అయితే మీరు ఊహించలేరు, అంత నరకం చూసింది. మీకు ముందే తెలుసంట కదా అక్క డెలివరీ టైంలో కష్టమవుతుందని. ఆ టైంలో నిజంగా చాలా కష్టమైంది బావా. వర్ష బయటకు వచ్చే వరకు కూడా మాకు భయం వేసింది. మీ మీద బెంగతో ఫుడ్ తీసుకోలేదు అక్క, అందుకే డెలివరీ కష్టమైందని ఆకాష్కి చెప్తుంటే భార్య ఎంత బాధని చూసి ఉంటుందో తలుచుకోగానే ఆకాష్కి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడే ఆకాష్కి చెర్రీ నుండి ఫోన్ వస్తుంది. చెప్పు చెర్రీ. ఆకాష్, నువ్వు సెండ్ చేసిన అమ్మాయి ఎవరో కాదు, ఆ ధీరజ్ గారి గర్ల్ ఫ్రెండ్. నేను వాడితో చాలాసార్లు చూశాను. వాట్, నువ్వు చెప్పేది నిజమా?
అవును ఆకాష్, నాకిప్పుడు మొత్తం అర్థమవుతుంది. అసలు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకో. నాకు రేపటికి మొత్తం కావాలి. సరే, నేను చూసుకుంటాను. ఈరోజు ఆంటీ వాళ్ళకి ఫ్లైట్ ఉంది, వాళ్ళని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను. సరే, మమ్మీ వాళ్ళు ఎక్కే వరకు నువ్వు వాళ్ళతోనే ఉండు. నువ్వు ప్రియా కూడా జాగ్రత్తగా ఉండండి. వాడు ఏ టైంలో ఏం చేస్తాడో తెలీదు, సరేనా? ఓకే ఆకాష్, నేను చూసుకుంటాను. ఇంతకీ నా చెల్లి ఏం చేస్తుంది? నాకు తెలిసి నువ్వు తనని పనిష్ చేయటం మొదలుపెట్టే ఉంటావు కదా. మరీ ఎక్కువ ఏడిపించకు నా చెల్లిని. తన ప్లేస్లో మనమున్నా అలాగే చేస్తాం. తన బాధని కూడా మనం అర్థం చేసుకోవాలి అంటాడు చెర్రి. నువ్వెప్పుడు మీ చెల్లి భజనే కదా చేసేది. ఫోన్ పెట్టేసి నేను చెప్పిన పని చూడు అంటాడు. ఫోన్ మాట్లాడి లోపలికి వెళ్ళేసరికి వర్ష భూమి మీద కూర్చుంది. ఇంకా నిద్రమత్తు ఉందేమో పాపం. భూమి మెడ చుట్టూ చేతులేసి భుజంపై పడుకుంది. ఆకాష్ వెళ్ళి వర్ష అని పిలవగానే డాడా అని భూమి మీద నుండి దూకి ఆకాష్ మీదకి జంప్ అవుతుంది. అలా జంప్ చేయొద్దు తల్లి, దెబ్బ తగులుతుంది కదా, మెల్లిగా రావాలి అని కూతుర్నెత్తుకొని ముద్దు చేస్తాడు. డాడీ మనం ఆచిపోదామా? వెళ్దాం బంగారం. వర్ష ముందు మిల్క్ తాగాలి. నువ్వు రోజు మిల్క్ స్కిప్ చేస్తున్నావు, ఈరోజు తాగకపోతే అస్సలు ఊరుకోను అంటుంది భూమి. డాడీ చూడు మమ్మీ తిడుతుంది. మమ్మీకి దెబ్బలు పడతాయి కానీ ముందు నువ్వు మిల్క్ తాగాలి. మిల్క్ తాగితే డాడీలాగా హెల్తీగా ఉంటావు, లేకపోతే అదిగో మీ పిన్నిలా చీపురు కట్టలా అయిపోతావు అని భవ్యాన్ని చూస్తూ అంటాడు. భవ్యాన్ని చూసి నవ్వుతూ చీపురు చీపు అని వెక్కిరిస్తుంది వర్ష. బావా నేనేం సన్నగా లేను, మీరు దీనికి అల్లరి నేర్పించకండి. ముందే ఇది చిచ్చర పిడుగు, చూసి రమ్మంటే కాల్చేసి వస్తుంది. నా కూతురు ఆ మాత్రం లేకపోతే ఎలా? రెడీగా ఉండండి. నేను నా కూతురు కలిసి మీ అక్క చెల్లెలకి మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే చూడు అని శపథం చేస్తాడు ఆకాష్. అక్క మన పని అవుట్ అంటుంది భవ్య. తప్పదు మనకి అని వర్షకి మిల్క్ తెస్తుంది భూమి. భూమికి ఛాన్స్ ఇవ్వకుండా భూమి చేతిలో నుండి గ్లాస్ తీసుకొని వర్షాన్నెత్తుకొని బయట తిప్పుతూ తాగిస్తాడు. చూడక్క, మనకి రోజు చుక్కలు చూపిస్తుంది పాలు తాగమంటే, ఈరోజు వాళ్ళ నాన్న తాగిస్తుంటే ఎంత చక్కగా తాగుతుంది అని తండ్రి కూతుళ్ళని అలా చూసి భూమి కడుపు నిండిపోతుంది. మిల్క్ తాగించి మనం ఫ్రెష్ అవుదామా అంటాడు. ఓకే డాడీ, మీకెందుకు ఆకాష్ గారు, నేను ఫ్రెష్ చేయించి రెడీ చేసిస్తాను అని చెప్తున్నా ఏం అవసరం లేదు అన్నట్టు ఒక చూపు చూసి వర్షాన్ని బాత్రూంలోకి తీసుకెళ్ళి టబ్లో కూర్చోబెట్టి హాట్ వాటర్ ఆన్ చేస్తాడు. నువ్వు కూడా దా డాడీ, మనం లాలలా ఆడుకుందాం అని వాటర్ తీసి ఆకాష్ మీద పోస్తుంటే ఆకాష్ కూడా వర్షం మీద పోస్తాడు. అలా ఇద్దరు చిన్న పిల్లలైపోయి నీళ్ళల్లో స్నానం పక్కన పడేసి మంచిగా ఆడుకోవటం స్టార్ట్ చేశారు.
గంట సేపైనా బయటికి రాకపోయేసరికి భూమి వెళ్ళి చూసేసరికి తండ్రి కూతుర్లు నవ్వుతూ నీళ్ళల్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటిది మీరు చేసే పని? ఇద్దరు ముందు లేవండి, మంచిగా నీళ్ళతో గేమ్స్ ఆడుతున్నారు, జలుబు చేస్తుంది రండి అని భూమి గట్టిగా గదిమేసరికి వర్ష ఆకాష్ వైపు చూస్తుంది. నాలుక బయట పెట్టి, లైట్ తల్లి, మీ మమ్మీ మనల్ని ఏం చేయలేదు, మీ మమ్మీకి జెలసీ మనం ఆడుకుంటున్నామని అంటాడు ఆకాష్. ఓ అవునా, ఓకే డాడీ, అలా అయితే ఇప్పటి వరకు మీరు నాతో ఆడుకున్నారు కదా, ఇప్పుడు మమ్మీ నువ్వు ఆడుకోండి అని నవ్వుతూ చెప్తుంది. వర్ష చెప్పింది విన్నాక నోరు తెరవటం భూమి వంతైంది. కూతురు అలా అనగానే భూమితో ఒకరోజు బాత్రూంలో చేసిన అల్లరి గుర్తొచ్చేసరికి ఆకాష్కి భూమి ఆకాష్ ఒకరినొకరు చూసుకుంటుంటే వర్ష పిలుపుకి తేరుకొని వర్షాన్ని తీసుకుని బయటకొచ్చి టవల్తో తుడిచి ఫ్రాక్ వేసి పిలకలు వేయటం రాదు కాబట్టి నార్మల్గా కోమ్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసి కూతుర్ని ముద్దు పెట్టుకుని డాడీ కూడా ఫ్రెష్ అవుతాడు, అంతవరకు నువ్వు ఆడుకో అని వర్షకి చెప్తాడు. ఆకాష్ తడిసిపోవటం వల్ల డ్రెస్ మార్చుకుందామని చూస్తాడు. అప్పుడు గుర్తొస్తుంది లగేజ్ హోటల్లో ఉంది అని. భూమి ఆ విషయం అర్థమయ్యి కబోర్డ్లో నుండి ఆకాష్ కోసం కొన్న డ్రెస్ నుండి ఒకటి తీసి బెడ్పై పెట్టేసి వెళ్తుంది. వాటిని చూసి వీటికేం తక్కువ లేదు అనుకుని ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయ్యి వర్షం తీసుకుని బయటికి వెళ్తారు. కారులో వెళ్తున్న వాళ్ళని చూసి రాక్షసి వాళ్ళ డాడీతో ఎలా వెళ్తుందో, కనీసం మమ్మీని తీసుకెళ్దాం డాడీ అని కూడా అనకుండా ఎలా వెళ్ళిపోయిందో. అయ్యగారు కూడా కూతురు ఉండేసరికి పెళ్ళాం కనిపించటం లేదు, కనీసం వస్తావా అని కూడా అడగకుండా ఎలా వెళ్ళాలో చూడు అని మూతి తిప్పుకుంటుంది భూమి. అక్కని చూసిన భవ్య, పోనీలే అక్క, బావ ఇన్ని రోజులు వర్షని మిస్ అయ్యాడు కదా, అందుకే అలా వెళ్ళాడు, ఉండని కొన్ని రోజులు వాళ్ళని వదిలేద్దాం, ఇద్దరు వాళ్ళ ప్రేమని చూపించుకొని. అదే నిజమేలే అని నవ్వుకొని ఆఫీస్ వర్క్ ఉంటే చేస్తూ కూర్చుంది భూమి. రాత్రి పదైనా వెళ్ళిన వాళ్ళు రాకపోయేసరికి భూమికి మళ్ళీ భయం పట్టుకుంది, ఆ అమ్మాయి ఏమైనా చేస్తుందేమో అని. కానీ ఆకాష్ చూసుకుంటాడు అన్న ధైర్యంతో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అలాగే సోఫాలో పడుకుండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.